రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా హెల్త్ ప్రొఫైల్, ప్రతి పౌరుడికి హెల్త్ ప్రొఫైల్ కార్డు ద్వారా ప్రభుత్వ ఉచిత వైద్యాన్ని అందిస్తుందని సీఎం యనమల రేవంత్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు హాస్పిటల్ హంటర్ రోడ్లోని మెడికవర్ ఆసుపత్రిని అయితే ప్రారంభించారన్నమాట. ఇందులో భాగంగా త్వరలో రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులతో అనుసంధానం లేకుండా, అంటే సంబంధం లేకుండా ప్రతి పౌరుడికి హెల్త్ ప్రొఫైల్ అందజేస్తామని పేర్కొన్నారు. ప్రొఫైల్ కార్డులో లబ్ధిదారులు బ్లడ్ గ్రూపులను సేకరించి వారికి ఉన్న ఆరోగ్య సమస్యలను పొందుపరచడం జరుగుతుందన్నారు. ప్రొఫైల్ను ఆన్లైన్లో ఉంచడం వల్ల ఏ సమస్య ఉందో, గతంలో ఎలాంటి చికిత్సలు అందించారో తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. ఆరోగ్యశ్రీలో గత ప్రభుత్వ హయాంలో ఆసుపత్రుల యాజమాన్యాలు దొంగ బిల్లులు పెట్టి వైద్యం చేయకుండా రాష్ట్ర ఖజానాను దోచుకున్న సందర్భాలు ఉన్నాయన్నారు. ఫార్మా రంగంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉందని, కోవిడ్ మహమ్మారి వచ్చిన సందర్భంలో తెలంగాణ నుంచి వ్యాక్సిన్ తయారు చేసినట్టయితే చెప్పారు. త్వరలోనే హైదరాబాద్లో శంషాబాద్ వేదికగా మెడికల్ టూరిజం హబ్గా ఏర్పాటైతే చేస్తున్నామని చెప్పారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతోటి ఈ కార్డులతో పని లేకుండా అందరికీ హెల్త్ ప్రొఫైల్ అయితే ఇస్తామని, తద్వారా వారికి ఉచిత వైద్యం అయితే అందిస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారన్నమాట. సో ఇది మనకు తొందరలోనే హెల్త్ ప్రొఫైల్ కార్డులు అయితే రాబోతున్నాయి ప్రతి ఒక్కరికని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.